మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. హైకోర్టులో మధ్యంతర బెయిల్ రావడంతో చంచల్గూడ జైలు నుంచి బయటకు వచ్చినటువంటి అల్లు అర్జున్ బయట చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. శనివారం తన ఇంటికి వచ్చినటువంటి ప్రముఖులను కలిశారు. ఆదివారం తను స్వయంగా చిరంజీవి ఇంటికి, నాగబాబు ఇంటికి వెళ్ళి కలవటం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా కలవటానికి అపాయింట్మెంట్ అడిగినట్టు కూడా మన సమాచారం ఉంటుంది. సరే, ఇస్తారా లేదా, ఇవన్నీ ఒక భాగం. ఇంకొక పక్కన అల్లు అర్జున్ వల్ల ఆ రోజు ప్రమాదం జరిగిందనేటువంటి వాదన మనందరికీ తెలుసు. ఆ అల్లు అర్జున్ పోవటం కారణంగా జరిగిన ప్రమాదంలో గాయపడ్డటువంటి శ్రీతేజ్ 10 ఏళ్ల బాలుడు ఇవాళ హాస్పిటల్లో వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్నాడు. అతని పరిస్థితి కొంత నిలకడగా ఉందని మొన్నటిదాకా విన్నాం, కానీ కొంత విషమంగా కూడా ఉందని ఈరోజు వార్తలు అంతా ఉన్నాయి. ఇది తెలుసో ఏమో మనకు తెలియదు, కానీ అల్లు అర్జున్ ట్వీట్ కూడా చేశాడు. ఆ అబ్బాయి వైద్య ఖర్చుని, ఆ కుటుంబానికి సంబంధించిన అన్ని సహకారాలని నేను అందిస్తానని చెప్పేసి ట్వీట్ చేశారు. జరిగినటువంటి సంఘటన నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఆందోళన కలిగిస్తుందని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలను కూడా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ Lalith Kumar గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి అల్లు అర్జున్ చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ బిజీని ఎలా చూడాలి? ఇంకొక పక్కన హాస్పిటల్లో ఉన్న, అంటే చిరంజీవి ఇంటికి పోయారు, నాగబాబు ఇంటికి పోయారు, ఇవన్నీ అందరి ఇంటికి పోయారు. కానీ హాస్పిటల్లో ఉన్నటువంటి బాబుని చూడటానికి మాత్రం అల్లు అర్జున్ వెళ్ళలేదు. రేవతి కుటుంబాన్ని చూడటానికి అల్లు అర్జున్ వెళ్ళలేదు. ఎలా చూడాలి
కార్తీక్ ఈ అల్లు అర్జున్ బెయిల్ మీద వచ్చిన తర్వాత ఆ రోజు అల్లు అర్జును పుష్ప 3 సినిమాను జనానికి చూపించారు.
సార్?
ఆ రోజంతా.
అవును.
అతను అక్కడ జైలు నుంచి విడుదలైన మరుక్షణము గీతా ఆర్ట్స్కి వెళ్ళాడు.
అవును.
అక్కడి నుంచే స్క్రిప్ట్ మొదలుపెట్టారు.
అవును.
ఏమని, దీన్ని ఎట్లా ప్రమోట్ చేయాలి, దీన్ని ఎట్లా మనము బెనిఫిట్ పొందాలని ఆలోచన చేసినట్లుగా కనపడుతుంది. గీతా ఆర్ట్స్ నుంచి ఎప్పుడూ అల్లు అర్జును తన వాహనము ఇంట్లోకి వెళ్ళేది నేరుగా, అక్కడ దిగేవాళ్ళు. ఈ బెయిల్ తర్వాత గేటు దగ్గర దిగి తను నడుచుకుంటూ వస్తుంటే అప్పటికే కెమెరాలు అవన్నీ ఎవ్రీథింగ్ సెటప్ చేసి పెట్టారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి ఏంటని. ఇతను గేటు దగ్గర దిగి నడిచి వెళ్తుంటే మొదట ఆయన తమ్ముడు వచ్చి హక్ చేసుకోవటము, తర్వాత పిల్లలు భార్య వచ్చేసి భార్య చాలా గట్టిగా ఆయన్ను హత్తుకోవటము. జస్ట్ పదే పది గంటలు జైలుకి వెళ్ళి వచ్చాడు. హత్తుకోవడము, అవన్నీ కెమెరాలు క్లిప్ అనిపించడము, అవన్నీ మీడియాకు రిలీజ్ చేయటము. దాని తర్వాత డ్రామా ఎలా క్రియేట్ చేశారంటే పిఆర్ను బాగా వాడారు.
వాడి, సార్ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, చిరంజీవి గారు వస్తున్నారు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఫ్లైట్ ఎక్కుతున్నారు అని ఇట్లా ప్రచారం చేసి మీడియాలో, ఆ ప్రచారం చేసేసరికి ఏం చేశారు మిగతా హీరోలంతా, అమ్మా వాళ్ళంతా వస్తున్నారా, మనం చూడకపోతే కనుక ఆయన దృష్టిలో పడమేమో.
అవును. ఎవరు దాకింది సార్, నేనే మిస్గైడ్ అయ్యాను. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు అల్లు అర్జున్ కంటే నిజమే అనుకుని వార్త చదివే ప్రయత్నం చేశాను. కానీ తర్వాత చేసింది ఆయన ఎలాంటి ఫోను చేయలేదని.
ఇవన్నీ డ్రామా నడిపించి సాయంత్రం వరకు each and every hero, each and every cinema VIP కలిసే క్లిప్స్ అన్నీ సోషల్ మీడియాకు ఈ పిఆర్ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు క్లిప్స్.
హ్మ్. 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 హ్మ్.
సెకండ్ సెకండ్ ఒక్కొక్క హీరో ఎవరెవరు కలుస్తున్నారు, వాళ్ళు అంత స్పీడ్గా వర్క్ చేశారు. అంటే ఆ రోజు పుష్ప 3 చూపించాడు అల్లు అర్జున్ అని మనం అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు వచ్చారు, బాగుంది.
హ్మ్.
మీరు చిరంజీవి ఇంటికి వెళ్తున్నారు, ఎవడికి తెలుసు ఆ విషయము?
హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళొచ్చు కదా.
హ్మ్.
మీడియా లీకులు చేసేది మీరే.
అవును.
చిరంజీవి ఇంటికి వెళ్తున్నామని ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కెమెరాలన్నీ రెడీగా ఉంటాయి సిద్ధంగా.
<laughs> ఆహా!
వెళ్ళేటప్పుడేమో గ్లాసెస్ అన్నీ దించుతారు, ఎందుకంటే విజువల్స్ క్యాప్చర్ చేసుకోవాలి కదా వెళ్తున్నట్టు.
హ్మ్. హ్మ్.
క్యాప్చర్ అన్నీ అయిపోయిన తర్వాత ఆయన వెహికల్ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అద్దాలు వేసేస్తారు.
హ్మ్.
అద్దాలు వేసేసి మళ్ళీ చిరంజీవి ఇంటి దగ్గర మళ్ళీ మీడియా ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే వెళుతున్నట్టు మళ్ళీ అద్దాలన్నీ దించేస్తారు.
హ్మ్. హ్మ్.
దించేసి అల్లు అర్జున్ కనపడాలి, అల్లు అర్జున్ ఇలా ఇలా అనాలి, ఇలా డ్రైవ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళాలి.
<laughs> హ్మ్.
దాని తర్వాత అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ నాగబాబు గారి ఇంటికి.
హ్మ్.
ఇదంతా ఏం చేశారంటే అది ఒక ఏదో తను ఏదో సాధించాడనో. ఇంకొక విషయం ఏంటంటే మనమంతా ఎంత షేమ్ కావాలంటే, ప్రపంచ ఛాంపియన్షిప్ ఉన్నాడు సాధించిన అబ్బాయి గుకేష్.
హ్మ్. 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 హ్మ్.
గుకేష్ నసీరు ఎవరు పట్టించుకోవాలా
హ్మ్.
చూసారా?
హ్మ్.
ఈవెన్ మీడియా కూడా గుకేష్ను ఏదో రాసి పట్టించుకుంది కానీ ఆ తర్వాత ఏం జరిగింది అనేది గుకేష్ను ఎవరు పట్టించుకోవాలి.
హ్మ్. గుల్కేష్. హ్మ్.
మనం ఎట్లా చూడాలా? ఇదే తిరిగింది తెలుగు మీడియా మొత్తము అల్లు అర్జున్ తిరిగింది.
అవును.
అంతకుముందు 4 రోజుల ముందు ఏమైంది, అంతా మంచు మోహన్ బాబు చుట్టూ తిరిగింది.
హ్మ్.
అంటే మనము ఎట్లున్నామంటే మీడియా కూడా మనం ఎట్లా తయారు. చిరంజీవి ఇంటికి పోయేసి వస్తే ఏమవుద్ది?
వాళ్ళ మేనమామ ఇంటికే గదా!
మేనమామ ఇంటికే. అది మీరు ఎందుకు చెప్పాలి బయటికి?
అవును. హ్మ్.
మీడియాకు లీకులు ఎందుకు ఇస్తారు? అల్లు అర్జును వెళ్ళి రావచ్చు సైలెంట్గా.
హ్మ్.
మీడియాకు లీకులు ఇచ్చేది, ఆ విజువల్స్కి మీరు ఫోజులు ఇచ్చేసేది, తర్వాత ఎన్ని మీడియాలో ప్రసారం కావాలి, సోషల్ మీడియాలో ప్రసారం కావాలి, ఇవన్నీ చేయాలి. బాగుంది. అలాగే ఈ అబ్బాయికి ఎవరికో ఈరోజు ట్వీట్ ఇచ్చాడు, వాళ్ళకి అన్ని సహాయ సహకారాలని తీరుస్తానని
ట్వీట్ పెట్టాడు, ఎక్స్లో పెట్టాడు. అవును.
పెట్టాడు. పెట్టినప్పుడు ఏమవుతుందంటే, సరే ఇవ్వు, ఎవరు వద్దన్నారు, కానీ ఇటువంటి సమయంలో కోర్టులో ఉన్న సమయంలో బాధితులకు నేను డబ్బిస్తాను, నేను సాయం చేస్తాను అనడము అది తప్పు. నువ్వు చేసేది చెప్పొద్దు, చేసేసి. ఇక్కడ ఇంకొకటి, సరే మీరు అన్నీ చేస్తున్నారు, ఇప్పుడు ఈ ఇష్యూలో శిక్ష ఎవడు అనుభవించాలి? థియేటర్ యాజమాన్యం శిక్ష అనుభవించాలా? దానికి కారణమైనావని నువ్వు అని చెబుతున్నా మీరు శిక్ష అనుభవిస్తారా? అది చెప్పాలి కదా, అది చెప్పడంలా. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్లో కూడా ఎఫ్ఐఆర్ కాపీలో క్లియర్గా ఆయన రాసున్నాడు. ఎవరు ఆయన, ఆమె భర్త రేవతి భర్త క్లియర్గా రాసి ఉన్నాడు. అతను అల్లు అర్జున్ పేరే రాసున్నాడు, అల్లు అర్జున్ పేరే రాసున్నాడు ఆయన.
అవును,
అటువంటిది ఆయన నేను కేసు విత్డ్రా చేసుకుంటానంటే రేపు ఏమవుతాయంటే ఈ మర్డర్ కేసులు కానీ రేప్ కేసులు కానీ ఇంకా న్యాయస్థానాల వరకు పోవు, అన్ని పోలీస్ స్టేషన్లో సెటిల్ చేసుకోవచ్చు, డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకోవచ్చు.
డబ్బులు ఇచ్చేసి ఓకే.
ఇప్పుడు ఏమనిపిస్తుందంటే అతనికి 25 లక్షలు ఇచ్చాడు కాబట్టి అతను కాదు అని నేను విత్డ్రా చేసుకుంటాను అంటున్నాడు. ఇప్పుడు government pin to pin Allu Arjun ఏం చేశాడు, ఎక్కడి నుంచి బయలుదేరి ఎక్కడ టాప్ ఎక్కాడు, పిన్ టు పిన్ అక్కడ క్రౌడ్ ఎంత ఉంది అని చెప్పి విజువల్ తీస్తున్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఇంకొక విషయం చెప్తా నేను.
ఇంకోటి కూడా సార్, ఆ 25 లక్షలు 25 లక్షలు అని మాట మాట్లాడుతున్నారు అని చెప్తున్నాను. ఆ 25 లక్షలు కూడా అల్లు అర్జున్ ఎప్పుడు ప్రకటించాడు? 48 గంటల తర్వాత ప్రకటించాడు.
ఎస్,
దానికి కారణం ఏంది? మనలాంటి గొంతులు ఇవ్వకపోతే ఊరుకోమని చెప్పేసి అంటాం, వరుస పెట్టి పౌర సంఘాలు, మానవ సంఘాలు కేసులు పెట్టడం, బట్కాలు చేస్తారు లాంటి వాళ్ళు కేసులు పెట్టడం.
అవును, అప్పుడు కూడా ఆయనకి అది ఏదో ఆయనకి ఏదో నాకు తెలియకుండా ఎక్కడో జరిగింది, అది నాకు సంబంధం లేనట్టు ఒక వీడియో రిలీజ్ చేశాడు కాబట్టి ఏదో జరిగింది కాబట్టి బాధపడ్డాను, ఏదో 25 లక్షలు ఇస్తున్నాను అని అన్నాడే తప్పితే అతనిలో ఎటువంటి ఫీలింగ్స్ కానీ బాధ కానీ అటువంటి ఏమీ లేవు.
ఆ రోజు ఈ వీడియో. అవును అవును అవును.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకోవాలి మనం. ఎన్టీఆర్ కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చాడు, ఆయన స్థాపించిందే టీడీపీ పార్టీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ మనకు తెలిసిందే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే ఏపీలో ఎవడే కానీ ఒక సినిమా వాడు నోరెత్తలేకపోయారు.
అవును
జగన్ దెబ్బకు మూసుకొని ఎక్కడోళ్ళు అక్కడ దాంకున్నారు.
అవును
కరెక్టేనా?
అవును.
ఎవరే కానీ బయటికి రాల.
అది ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా చేసినాడు.
చంద్రబాబు నాయుడుతో ఎంతో లబ్ధి పొందిన వాళ్ళు కానీ ఎన్టీ రామారావుతో ఎంతో లబ్ధి పొందినోళ్ళు కానీ ఎవరే కానీ చంద్రబాబు నాయుడు 50 రోజులు జైల్లో, 58 రోజులు సంథింగ్ జైల్లో ఉంటే ఎవరే కానీ ఒక సినిమా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాల.
అవును. అవును. అవును.
అంటే పరిపాలన గురించి చెప్తున్నా నేను.
అవును.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ముందు మాట్లాడడానికి నోరు రాక నోరు మూసుకొని దాంకొని ఉన్నారు.
అవును.
ఇది వాస్తవం.
అవును.
ఇదే ఈరోజు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మీరు ఎందుకు చెప్తున్నామంటే రేవంత్ రెడ్డిని ఏదో కొన్ని విమర్శిస్తూ ఉన్నారు కొంతమంది, ఏదో రేవంత్ రెడ్డి పేరు అని పిలవలేదు కాబట్టి జైలుకు పంపించాడని. ఇదే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇంతమంది మీరు అల్లు అర్జున్ ఇంటికి పోయి పలకరించి వచ్చినారంటే మీకు ఇక్కడ ఎంత స్వేచ్ఛ ఉన్నట్లు?
అవును. అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ కాదా?
ఇక్కడ రేవంత్ రెడ్డి పాలనలో మీకు ఎంత స్వేచ్ఛ ఉన్నట్లు?
అవును.
అంతకుముందు ఏపీ పాలనలో ఎలా ఉన్నారు మీరు సినిమా వాళ్ళు?
అవును. ఇప్పుడు నిజంగా జగన్ పాలన కనుక ఉంటే అల్లు అర్జున్ ఇంటికి పోవడానికి పోసుకోవాలి ఒక్కొక్కళ్ళు.
అవును,
అవును.
అంతే కదా.
అవును.
ఆ రోజు బయటికి రాలే. ఈరోజు అంటే రేవంత్ రెడ్డి పాలన చెప్తున్నా.
అవును, నిజమే అది.
రేవంత్ రెడ్డి నిర్ణయము, చట్టం తన పని చేసుకుపోతుంది, అతను మా బంధువే ఏమి అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పుకుంటూ వచ్చి ఆయన ఫ్రీగా ఉన్నాడు కాబట్టి మీరు ఇంత ధైర్యంగా ఇంట్లోకి పోయేసి కలిసి వచ్చారు. అంటే నేను పాలన చెప్తున్నా.
కరెక్టే, మీరు అది చెప్పింది వాస్తవం అది.
అక్కడ జగన్మోహన్ రెడ్డి పాలన, ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందనేసి నేను చెప్తున్నా.
అవును.
ఆ స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టే నా పాలనలో డబ్బున్నోడికి పేదున్నోడికి ఒకటే ఉండాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళ పని, గవర్నమెంట్ పని, పోలీసుల పని పోలీసులు చేశారు. మీరు ఫ్రీ ఉన్నారు కాబట్టి, అంత స్వేచ్ఛగా ఉన్నారు కాబట్టి తెలంగాణలో అల్లు అర్జున్ ఇంటికి ఇన్ని వందల మంది పోయి ఆయన్ను పలకరించి వచ్చారు. అదే ఏపీ గవర్నమెంట్లో అంటే మీరు జగన్ ఉంటే పోయిండే వాళ్ళ?
అదే జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ కొంత జనసేనకు టీడీపీకి అనుకూలంగా ఉండే వ్యక్తి అరెస్ట్ చేసి లోపల పెట్టారు. పరామర్శ కోసం ఏ ఒక్కడు పోయి ఉండేవాడు కాదు సార్.
అవును,
ఎందుకంటే పలకరిస్తే కేసు అయ్యేది, తప్పంటే జైలు అయ్యేది.
చేయలేది.
<laughs>
ఎవరన్నా కదిలారా?
అవును.
ఇది గమనించాలా సినిమా వాళ్ళు కూడా. ఇదే సినిమా వాళ్ళు అల్లు అర్జున్ అంత ప్రేమగా పోయి పలకరించి వచ్చారే, మీరంతా ఒక అబ్బాయి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య వెంటిలేటర్తో ఉంటే ఇక్కడ సినిమా వాళ్ళు అల్లు అర్జున్కు పరామర్శిస్తూ నవ్వుకుంటూ సమోసాలు తినుకుంటూ ఒకరినికొకరు కౌగిలించుకుంటూ, ఏమి ఒకడు వెహికల్లో వస్తానే వాడిని పికప్ చేసుకొచ్చేవాడు, అల్లు అర్జున్ సెండ్ ఆఫ్ ఇచ్చేవాడు.
ఎవరికి పట్టదు. అవును.
ఇదే జరిగింది మొన్న.
అవును.
వాళ్ళు ఏదో పిక్నిక్లో ఉన్నట్లు ఉన్నారు. ఒక అబ్బాయి అక్కడ చావు బతుకు మధ్యలో అంటే ఇక్కడ పిక్నిక్ లాగా నడిపారు మొన్న.
సరే అని నాకు ఇంకో
ఇదే ఇంతమంది సినిమా హీరోలు పెద్ద పెద్దోళ్ళు వచ్చారు కదా, పెద్ద పెద్దోళ్ళు.
అవును.
అరే ఒక అబ్బాయి మా సినిమా థియేటర్లో సినిమాకి వచ్చి చనిపోయాడు, ఆ అబ్బాయి ఎక్కడున్నాడని ఒక్క సినిమా వాళ్ళైనా
అసలు అల్లు అర్జునే పోలేదు సార్, కారు కూడా అయినా అల్లు అర్జున్.
కాదు కాదు వదిలేద్దాం, అల్లు అర్జున్ది వదిలేద్దాం, ఒక్క సినిమా వాళ్ళు అల్లు అర్జున్ కోసం ఎవరైతే వచ్చారో వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. రాఘవేంద్రరావు గారు వచ్చారు, వెంకటేష్ గారు వచ్చారు, డైరెక్టర్లు పెద్ద పెద్ద మారుతి డైరెక్టర్ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కదా.
అవును
సరే ఆ అబ్బాయికి ఎలా ఉందో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూసొద్దాము అని ఒక్కరన్నా వెళ్ళారా?
సార్, ఇంకోటి నాకు డౌట్ సార్, స్వతంత్ర సమర పోరాటంలో ఏమైనా జైలుకు పోయి వచ్చాడా?
ఒక్కరు వెళ్ళాల?
ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏమైనా జైలుకు పోయి వచ్చాడా? గిరిజనుల తరపున, దళితుల తరపున, బలహీన వర్గాల తరపున పోరాడేమైనా జైలుకు పోయి వచ్చాడా? సమాజం కోసం నిలబడేమైనా జైలుకు పోయి వచ్చాడా? పౌర హక్కుల కోసం, మానవ హక్కుల కోసం నిలబడి జైలుకు పోయి వచ్చాడా?
ఏమి లేదు. అతని దగ్గర డబ్బు ఉంది, అదో సినిమా యాక్టర్నే ఆ క్రేజ్ ఉంది కాబట్టి ఆ సినిమా యాక్టర్లంతా అక్కడికి వెళ్ళారు.
ఒక మనిషిని చంపి చావటానికి కారణమయ్యి ఆ కేసులో జైలుకు పోయి వచ్చింది.
అతన్ని అల్లు అర్జుని ఆ విజువల్స్ అన్ని తీయండి, సినిమా థియేటర్కి వెళ్ళే ముందు అతను ఏ విధంగా సినిమాకి అట్లా ఎవరన్నా వెళ్తారండి? నువ్వు నేను అట్లా పోతున్నాము సినిమాకి, మనము జీపులు ఎక్కి కార్లు వేసుకొని పోయి చేతులు ఎక్కి టాపులు ఎక్కి ఇట్లా ఇట్లా ముద్దులు ఇచ్చుకుంటూ దండాలు పెట్టుకుంటూ పోతారా ఎవరన్నా సినిమాలకి?
ఎందుకు పోతుంది సార్? మనం పోయినట్టు కూడా. అవును
ఆయన సినిమాకి పోయాడంట, అది ఆయనకు తెలియదంట అని ఇప్పుడు తప్పించుకుంటున్నాడు. ఈరోజు ఈయనకు 25 లక్షలు ఇచ్చి ఈ కంప్లైంట్ కాపీలో అతని పేరుంది.
అవును.
ఒకవేళ అతను ఆ భర్త వెనక్కి తీసుకుంటానన్నా కూడా ఇతను ఇచ్చిన ఏదైతే 25 లక్షల ఆఫర్ ఉందో, అంటే ఇప్పుడు రేపు డబ్బు ఇచ్చినా కూడా కేసులు మిగిలిపోతాయి. అటువంటప్పుడు న్యాయస్థానాల దగ్గర కేసులు అవసరం లేదు. ఇంకా మన సెటిల్మెంట్లన్నీ పోలీస్ స్టేషన్లు అయిపోతాయి కదా. ఇప్పుడు మనం రేపు చేస్తాము, డబ్బు ఇస్తామంటాము, మర్డర్ చేస్తాము, డబ్బు ఇస్తామంటాము. దీనికోసం మళ్ళీ లాయర్లు, కోర్టులు ఇవన్నీ అవసరం లే. డైరెక్ట్గా కంప్లైంట్ కాపీ పోలీసు వాళ్ళకి ఇస్తారు కాబట్టి ఫస్ట్లో పోలీసు వాళ్ళ దగ్గరే కూర్చోవాలా. ఏ సార్ ఏదో రేపు చేశాను, ఏమి ఇదిగో మేము ఇంత డబ్బులు ఇస్తాము అని అక్కడే సెటిల్మెంట్లు అయిపోతాయి కదా. ఇంకా లాయర్లు, కోర్టులు, జడ్జీలు అవసరం లే. ఏమాత్రం న్యాయం. ఇప్పుడు చెప్పాల్సింది శిక్ష ఎవరు అనుభవిస్తారు? రేపు సినిమా థియేటర్లో శిక్ష అనుభవిస్తారా ఆ కేసులో? దానికి కారణమైన అల్లు అర్జున్ అనుభవిస్తాడా? లేదా ఆ రోజు సినిమా థియేటర్ ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు తీసుకొని ఉన్నారో మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ శిక్ష అనుభవిస్తారా? ఈ ముగ్గురులో ఎవరో ఒకరు తేల్చుకోవాలి.
Yes sir, thank you, thank you so much.
Thank you.